యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనం భద్రపరిచి తన కృపలో మరి ఒక వారాన్ని దేవుడు అనుగ్రహించిన విధానాన్ని బట్టి సమస్తమైన ఘనత మహిమ దేవాది దేవునికే చెల్లును గాక. ఈ యొక్క వారం యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, నీకే కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా యేసయ్యా, ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని చూస్తూ ఉన్నారో తండ్రి, వాక్యం కోసం ఉంటూ ఉన్నారో పరిశుద్ధాత్మ దేవ, వారితో నీవే మాట్లాడండి తండ్రి యేసయ్యా. నా యొక్క మాటలు కాదు కానీ యేసయ్యా, నీ యొక్క మాటలు ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా తెలియచేయండి. నువ్వే తోడేయండి, నడిపించండి, నీ కృపా కాపుదల దయచేయండి తండ్రి యేసయ్యా. ప్రభా కేవలం నీ నామానికి మాత్రమే ఆది నుంచి అంతం వరకు తండ్రి యేసయ్య, నీ నామానికి మాత్రమే ప్రభా ఘనత మహిమ కలుగును గాక యేసయ్య. నన్ను నీ యొక్క సిలువ చాటున భద్రపరుచుకొని ఏడింతుల ఆత్మతో ప్రభా నీ యొక్క అభిషేకాన్ని దయచేసి నీవే ప్రతి ఒక్కరితో మాట్లాడగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ యొక్క వారం యొక్క వాక్య ప్రసంగ అంశము కీర్తనల గ్రంథము నలభయో అధ్యాయము పదిహేడో వచనం. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నారు. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. ఈ యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు నిన్ను గురించి తలంచుకొనుచున్నారు. తలంచుకోవడం అంటే ఏంటి అండి? తలంచుకోవడం అంటే మనము ఒకరి గురించి ఆలోచన చేయడం, మనం ఒకరి గురించి చింతించడం, మనం ఒకరి గురించి ఆలోచన చేయడము, మనము ఒకరి గురించి చింతించడాన్ని తలంచుకోవడం అంటాం. నువ్వు అనుకోవచ్చు, ఈ లోకంలో నన్ను నా గురించి ఎవ్వరు ఆలోచించరు, ఎవ్వరు కూడా నన్ను గురించి తలంచుకోరు, నా పరిస్థితికి నా పరిస్థితి గురించి ఎవ్వరు కూడా ఆలోచించరు, నేను వారి యొక్క తలంపుల్లో నేను లేను అని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. దేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట, నన్ను నేను నీ గురించి తలంచుకొనుచున్నాను, ఆలోచిస్తున్నాను, చింతిస్తున్నాను.
నువ్వు అనుకుంటా ఉండొచ్చు, ఈ వాక్యం వింటూ ఉండా, దేవుడు నా గురించి ఆలోచిస్తే, దేవుడు నా గురించి తలంచుకుంటే నా పరిస్థితి ఇలా ఎందుకుంటుంది, నా పరిస్థితి నా స్థితి ఇలా ఎందుకుంటుంది? దేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట, సృష్టి ఆరంభంలోనే దేవుడు నీ గురించి తలంచుకున్నాడంట. ఎలానో తెలుసా అండి, సృష్టి అంతా సృష్టించేటప్పుడు మొట్టమొదటి రోజే దేవుడు ఒక మనిషిని చేయలేదండి. మనిషికి ఏమి అవసరమో ముందుగానే దేవుడు చేసిన తరువాత దేవు దేవుడికి అవసరం కాదండి ఆ సృష్టి అంతా, మనిషికి అవసరం కాబట్టి వాటన్నిటిని సృష్టించిన తరువాత దేవుడు మనిషిని సృష్టించాడు. అప్పుడే ఆయన తలంపులో నువ్వు నేను ఉన్నామండి. మన ఇంటికి ఎవరైనా ఒక బంధువులు కానీ ఒక స్నేహితులు కానీ వస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి? వారు వస్తున్నారని మనకి చెప్పగానే వారికి కావలసిన పదార్థాలను మనం సిద్ధపరుస్తూ ఉంటాం. మన ఇంటిని కొంచెం నీట్గా ఉంచుకుంటూ ఉంటాం, మన ఇంటిని శుభ్రపరుస్తాం. అలాగే ఎందుకు అంటే వారి గురించి మనం ముందుగానే ఆలోచిస్తాం, వారు ఎలాంటి వారు, వారు ఎలాగా ఉంటారు అని ముందుగానే ఏం తీసుకుంటారని ముందుగానే ఆలోచించి వారి గురించి సిద్ధపరుస్తాం. అలాగే సృష్టి ఆరంభంలోనే దేవుడు నీ గురించి నా గురించి ఆలోచించాడంట. సృష్టి ఆరంభంలోనే దేవుడు ఆలోచించి ముందుగా మనకు కావలసినవి సిద్ధపరిచి తరువాత మనల్ని సృష్టించి నీకు ఈ అవసరం కదా నువ్వు వాడుకో అని మనకి ఇచ్చేశారండి. అంతగా నువ్వు నేను తలంపుల్లో ఉన్నా. అంతేకాదు, సిలువలో వేలాడుతున్నప్పుడు కూడా దేవుడు భూమికి ఆకాశానికి వేలాడుతున్నప్పుడు కూడా ఆయన యొక్క తలంపుల్లో ఆయన యొక్క ఆలోచనలో నువ్వు నేను ఉన్నామండి. అంతగా నీ గురించి నా గురించి దేవుడు తలస్తూ ఉన్నాడు. అయితే దేవుడు నిజంగా తలిస్తే నా పరిస్థితి ఇలా ఎందుకు ఉంటుంది, నేను ఇలా ఎందుకు బాధపడతాను, నా నా యొక్క స్థితి ఇలా ఎందుకు ఉంటుంది అని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటుంది, భూమి ఆకాశానికి ఎంత ఎత్తుగా ఉందో నా మార్గములు నీ మార్గముల కంటే, నా త్రో తలంపులు నీ తలంపుల కంటే అంత ఎత్తుగా ఉన్నవి. చూసారా అండి, మనం అనుకుంటా ఉండొచ్చు, నిజంగా దేవుడు నా గురించి తలుస్తా ఉంటే, నా గురించి ఆలోచిస్తా ఉంటే ఎందుకు నేను ఇలా ఉంటానని. నిజంగా దేవుడు ఆలోచిస్తున్నారు కాబట్టే నువ్వు ఆ స్థితిలో ఉండవు. నిన్ను పైకెత్తడానికి, ఆయన శక్తిని, ఆయన గొప్పతనాన్ని చూపించడానికే నువ్వు నేను ఆ స్థితిలో ఉన్నా. అంత గొప్ప భూమికి ఆకాశం ఎంత దూరంగా ఉందో అంత గొప్పగా దేవుడు మార్గాలు నీ తలంపులు నీ ఎడల ఉన్నాయి కాబట్టి నువ్వు ఆ స్థితిలో నుంచి నిన్ను పైకి తీసుకురావాలని దేవుడు ఆలోచిస్తున్నాడు, దేవుడు తలస్తున్నాడు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము ఏంటి అంటే, దేవుడు నీ గురించి తలంచుకొనుచున్నాడు. మొట్టమొదటి పాయింట్, నా బాధ గురించి దేవుడు ఆలోచిస్తున్నాడా, నన్ను తలంచుకొనుచున్నాడా? ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూచినట్లయితే, అప్పుడు తెల్లవారినప్పుడు అబ్రహాము నిద్రలేచి ఆహారము నీళ్ల తిత్తిని తీసుకొని వాటిని హాగరు భుజము మీద పెట్టి ఆమెను పంపివేసెను. ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బయర్షబా అనే అరణ్యంలో అటు ఇటు తిరుగుచుండెను. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము పద పద్నాలుగో వచనంలో ఆ యొక్క బయర్షా అరణ్యంలో ఆవిడ అటు ఇటు తిరుగుతూ ఉండగా, ఎటు వెళ్ళాలో తెలియక తిరుగుతూ ఉండగా, ఒక అడవిలో ఆవిడ తిరుగుతూ ఉండగా ఆ నీళ్లలో, ఆ తిత్తిలో తెచ్చిన నీళ్లు, ఆ బాటిల్లో తెచ్చిన నీళ్లు అయిపోయాయంటండి. అయిపోయినప్పుడు ఏమి చేయాలో తెలియక తను ఆ యొక్క కుమారుడి యొక్క మరణాన్ని కన్నులారా చూడలేక ఒక పొద కింద ఆ కుమారుణ్ణి పెట్టివేసి కొంత దూరము వెళ్ళి తను ఆ యొక్క కుమారుడు కుమారుడు చనిపోతాడు అని తలంచుకొని దూరంగా వెళ్ళి వెలుగెత్తి ఆ అరణ్యంలో ఏడుస్తుందంటండి. ఆ అరణ్యంలో ఎవరు వచ్చి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నించే స్థలము కాదు అది. ఎవరన్నా ఆ యొక్క బాధను విన్నారు అంటే ఏమో ఏదన్నా మృగము చేత, ఏదన్నా జంతువు చేత పట్టబడి ఉందేమో అని తలంచుకొని నేను అక్కడికి వెళ్తే ఏదన్నా నాకు కూడా సహాయం అందదేమో, నాకు కూడా ఆ నేను కూడా ఆపదలో పడతానేమో అనుకునే స్థలంలో ఉండి తను ఎలుగెత్తి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందంటే నా పరిస్థితి అయిపోయింది, నేను ఇంకా ఏమి చేయలేని స్థితి అని అనుకొని తనకి కుడివైపు నుంచి తిరిగి వేడుద్దామా నాకు సహాయం వస్తుందంటే అక్కడ నిరీక్షణ లేదు. ఎడంవైపు తిరుగుదామా అంటే లేదు. ముందు నుంచి సహాయం వస్తుందా, వెనుక నుంచి సహాయం వస్తుందా, ఎవరు వస్తారు, తనకి తనకి ఏమి అర్థం కాని పరిస్థితిలో తను ఉంది అండి. ఎటువంటి స్థితిలో ఉందంటే ఎవ్వరు కూడా సహాయం చేయలేని ప్రాంతంలో ఒక అరణ్యంలో ఉండి ఎలుగెత్తి హాగరు ఏడుస్తా ఉంది. ఆ ఎలుగెత్తి ఏడుస్తున్నప్పుడు తనకి ఎక్కడ నుంచి కూడా సహాయం అందదు. కానీ అందుకని దేవదూత ఆకాశం నుండి హాగరును పిలిచారు. ఈ లోకంలో నీకు ఎటువైపు నుంచి సహాయం రావట్లేదా, ఎటువైపు నుంచి లేట్లేదా, దేవుని దూత దేవుని దూత ఆకాశం నుండి పిలిచి ఈ మాట అన్నాడండి. What troubles you Hagar? Telugu బైబిల్లో ఈ విధంగా ఉంటుంది, హాగరు నువ్వు ఎక్కడున్నావు. కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుంది, ఇలా ఉంటుంది, what troubles you Hagar, నీ ఇబ్బంది ఏంటి అని ఆ దేవదూత అడుగుతా ఉంది. ఆ దేవదూత ఇంకా చెప్పిన మాట ఏంటో తెలుసా? నువ్వు ఏడుస్తున్నావు, నువ్వు ఎలుగెత్తి ఏడుస్తున్నావు, కానీ నీ బిడ్డను అక్కడ పొద దగ్గర పడేసి ఉన్నావు కదా, ఆ బిడ్డ దాహంతో ఏడుస్తూ ఉన్నాడు కదా, ఆ బిడ్డ యొక్క స్వరాన్ని దేవుడు విన్నాడు. అక్కడ వినడానికి ఎవ్వరూ లేరండి, కానీ ఆ బిడ్డ యొక్క స్వరాన్ని విని దేవుడు దూతను పంపించాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. ఆ అరణ్యంలో స్వరాన్ని వినడానికి, ఆలోచించడానికి, తన గురించి పట్టించుకోవడానికి ఎవ్వరు లేరు, కానీ ఆ బిడ్డ యొక్క స్వరాన్ని దేవుడు విన్నాడు.
విని ఆ దూతను పంపి, నువ్వెక్కడున్నావు, నువ్వెందుకు భయపడుతున్నావు, నీ ఇబ్బంది ఏంటి అని అడిగిన తర్వాత అప్పుడు దేవుని దూత చెప్తున్న మాట ఏంటి అంటే, భయపడకు, నేను నీ బిడ్డను ఒక గొప్ప జనాంగంగా చేస్తాను. హాగరు తలంపు ఎలా ఉందండి అక్కడ? ఎలా ఉంది అంటే, ఆ బిడ్డ చావును నేను చూడలేనని తలంచుకొని ఎలుగెత్తి ఏడ్చింది. కానీ దేవుని తలంపు ఏంటో తెలుసా? ఆ బిడ్డను నేను గొప్ప జనాంగంగా చేస్తానని. మన తలంపులకి దేవుని తలంపులకి అంత వ్యత్యాసం ఉందండి. అంత గొప్పగా మన దేవుడు ఆ బిడ్డ గురించి ఆ హాగరు ఆలోచించలేకపోయింది, కానీ దేవుడు ఆ బిడ్డ గురించి గొప్ప జనాంగంగా ఉండాలని ఆలోచించారు, తలంచారు, ఆ విధంగా ఆశీర్వదించాడు. నీవు ఆ బిడ్డను తీసుకొని ఎత్తుకో. పంతొమ్మిదో వచనంలో ఒక అద్భుతం జరుగుతుందండి. ఏంటో తెలుసా? ఆ బిడ్డ నువ్వు ఆమె కన్నులు తెరిచి, అప్పటి వరకు ఆగరు ఎలుగెత్తి ఏడుస్తుంది కానీ తన సమాధానం ఎత్తుక్కోలేదు. అప్పుడు దేవుడు కన్నులు తెరిచినప్పుడు ఆవ ఆవిడ ఆ యొక్క హాగరు నీటి ఊటను చూసినప్పుడు ఆ నీటిని తిత్తులో ఆ తిత్తిలో నింపుకొని ఆ యొక్క కుమారుడికి ఇచ్చింది. చూసారా అండి, హాగరు తలంపు ఆ బిడ్డ గురించి ఎలా ఉందంటే, చనిపోతాడేమో, ఇంకా అయిపోయిందేమో నా స్థితి. కానీ దేవుడు ఆ అరణ్యంలో ఆ బిడ్డ యొక్క స్వరాన్ని విని నేను గొప్ప జనాంగంగా చేస్తాం. అది అండి మన దేవుడు మన గురించి ఆలోచించేది. మన గురించి దేవుడు అంత గొప్పగా ఆలోచిస్తాడు. భూమికి ఆకాశానికి ఎంత తేడా ఉందో మన తలంపులకి దేవుని తలంపులకి, మన ఆలోచనలకి దేవుని ఆలోచనలకి అంత గొప్ప వ్యత్యాసం ఉంటదండి. నువ్వు భయపడొద్దు, నీ స్థితి ఏంటి అని దేవుడు అడుగుతున్నాడు కదా ఆగర్ని. What troubles you Hagar? దేవుడు నీతో అడుగుతున్నాడు, what troubles you, నీ ఇబ్బంది ఏంటి, నీ ఇబ్బంది ఏంటి అని దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నారు, నన్ను అడుగుతూ ఉన్నాడు. దేవుడికి తెలుసు అండి, నీ యొక్క బాధను దేవుడు చూస్తున్నాడు. ఆ తలంపుల్లో కూడా ఊహించని విధంగా దేవుడు నీ గురించి నా గురించి ఆలోచిస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో నా శ్రమలు దేవునికి తెలుసా, ఈ లోకంలో ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు ఇక వైరస్ వల్ల మన కుటుంబానికి ఎవరికైనా వైరస్ సోకితే వారి దగ్గరికి కూడా వెళ్ళలేని పరిస్థితి, వారిని ఆదరించలేని పరిస్థితి. ఏదైనా వ్యాధి వస్తే వారి దగ్గరికి వెళ్ళి ఆదరించవచ్చు, వారికి ధైర్యాన్ని చెప్పవచ్చు, కానీ వారి దగ్గరికి కూడా వెళ్ళి ఆదరించలేని పరిస్థితిలో మనం ఉన్నాం. నా గురించి ఆలోచిస్తున్నారా, ఎవరన్నా ఆలోచించే వాళ్ళు ఉన్నారా అని అనుకుంటున్నావేమో. దేవుడు చెప్తున్న మాట, నే నా తలంపులో నువ్వున్నావు, నీ గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను, నువ్వు భయపడద్దు. నువ్వు ఎటువంటి స్థితిలో వెళ్తున్నావో, ఏ స్థితిలో ఉన్నావో నువ్వు నాకు తెలుసు. నీ యొక్క ఆలోచనలు వేరు, నా తలంపులు వేరు, నీ ఆలోచనలు వేరు, నీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. నిన్ను స్వస్థపరుస్తాను. నీకు ఇక్కడ ఈ లోకంలో ఎక్కడి నుంచి ఆదరణ దొరకట్లేదా, నా దూతను పంపి నీకు ఆదరణ కలగ చేస్తా. ఎలా అయితే ఆ యొక్క తనకి దిక్కులేని స్థితిలో ఆ యొక్క ఆగరు ఏడుస్తూ ఉందో, ఆ కానీ దేవుడు ఆకాశం నుండి ఆ యొక్క బిడ్డ తలంపుల్లో లేని విధంగా నేను గొప్ప జనాంగంగా చేస్తానన్న దేవుడు నిన్ను స్వస్థపరుస్తాను, నీకు స్వస్థతని ఇస్తానని దేవుడు చెప్తా ఉన్నాడండి.
ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. నీ కుటుంబం ఆ యొక్క వైరస్తో బాధపడుతూ ఉందా? దేవుడు చెప్తున్న మాట, ఎవ్వరు కూడా సహాయం చేయలేరు. బంధువులు, నాన్న వాళ్ళు ఎవ్వరు కూడా నీ దగ్గరికి రాలేని పరిస్థితి. దేవుడు చెప్తున్నాడు, నిన్ను స్వస్థత పరుస్తాను, ధైర్యం తెచ్చుకో. నీ బాధ నా బాధ దేవుడు తెలుసు. దేవుడు నీ గురించి ఆలోచిస్తున్నారు. మన యొక్క వాక్య ప్రసంగాంశం దేవుడు నిన్ను గురించి తలంచుకొనుచున్నారు. మన మొట్టమొదటి పాయింట్, నా బాధ దేవునికి తెలుసా అని నువ్వు అనుకుంటున్నావా? దేవునికి తెలుసు, ధైర్యం తెచ్చుకో. రెండవదిగా, మనుషుల వద్ద నీకు విలువ లేదా? ఒకటో సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం ఒకటో వచనంలో అక్కడ చూస్తామండి. నువ్వు ఎంతకాలం సమూయేలు సౌలు గురించి దుఃఖపడతావు? నీ కొమ్మును తైలంతో నింపుకొని బెత్లెహేములో ఉన్న యెషయా యొద్దకు నువ్వు వెళ్ళు. ఆ యెషయా వాళ్ళ కుమారుల్లో ఒక్కరిని నేను సౌలుకు ప్రతిగా సౌలు తరువాత రాజుగా నేను ఎన్నుకోబోతున్నానని సమూయేలుకి దేవుడు చెప్తూ ఉంటారు. అప్పుడు సమూయేలు వెంటనే, నేను ఎలా వెళ్ళాలి ప్రభువా, సౌలుకు తెలిస్తే నన్ను ఒప్పుకోడు కదా అని చెప్పినప్పుడు బలి పశువు తెలుసుకొని బలి అర్పణకు అక్కడికి వెళ్ళమని చెప్పినప్పుడు వెంటనే సమూయేలు బెత్లెహేముకు వెళ్ళి బలి అర్పణ కోసం యెషయాని పిలుస్తారు. యెషయాని పిలిచి మీరు శుద్ధులై రండి, మనం దేవుడికి బలి అర్పిస్తాము అన్నప్పుడు యెషయా అతని కుమారులు, ఐదో వచనంలో యెషయా అతని కుమారులు శుద్ధులై బలి అర్పించారు అని ఉందండి. యెషయా అతని కుమారులందరూ వచ్చి బలి అర్ శుద్ధులై బలి అర్పించారు అని ఉంది. తరువాత యెషయా కుమారులు ఒక్కొక్కరిని సమూయేలు చూస్తా ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఎలియాబును చూచాడు. అప్పుడు సమూయేలు తన మనసులో అనుకున్నాడు. ఏమనుకున్నాడో తెలుసా? ఏమనుకున్నాడంటే, ఇతనేనేమో దేవుడు ఎన్నుకున్న రాజు, ఇతనేనేమో దేవుడు కోరుకుంటున్న ఇశ్రాయేల్ మీద రాజుగా నియమించాలనుకుంటున్నాడు అని చెప్పినప్పుడు దేవుడు స్పష్టంగా సమూయేలుకు చెప్పాడు, ఇతను నేను కోరుకొనలేదు, ఇతను నేను కోరుకొనలేదు. నువ్వు మను నువ్వు పై రూపాన్ని చూస్తున్నావు కానీ దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు అని సమాధానించాడు. తరువాత అబినాదాబును పిలిచారు. అయినా కూడా అతన్ని దేవుడు ఇతన్నేనేమో ఎన్నుకుంటున్నాడు, ఈ కుమారుణ్ణేనేమో ఎన్నుకుంటున్నాడు అని అనుకున్నాడు. దేవుడు నేను కోరుకొనటం లేదు అని చెప్పాడు. మూడవదిగా షమ్మాను చెప్పాడు. వెంటనే దేవుడు నేను ఇతన్ని కోరుకొనటం లేదు అని చెప్పాడు. అలా ఏడుగురు అయిపోయిన తర్వాత కూడా ఏడుగురు కుమారుల విషయంలో కూడా దేవుడు స్పష్టంగా నేను వీరు ఎవ్వరిని కోరుకొనటం లేదు అని చెప్పాడు. ఇప్పుడు చెప్పినప్పుడు సమూయేలుకి ఆశ్చర్యం వేసింది. ఎందుకు అంటే మొదటి వచనంలో దేవుడు చెప్పాడు, యెషయా కుమారుల్లో ఒక్కరిని నేను రాజుగా నియమిస్తున్నానని చెప్పారు. కానీ ఆ యొక్క ఐదో వచనం, ఆ యొక్క ఆ యొక్క వచనాలు చదువుతున్నప్పుడు ఎవ్వరు కూడా అక్కడ రాజుగా, ఆ యొక్క కుమారుల ఎవ్వరు కూడా రాజుగా లేరు. తనకి అర్థం అవ్వలేదు, ఏంటి నేను అక్కడ వాగ్దానం విన్నాను ఏంటి అని జరుగుతున్నప్పుడు వెంటనే సమూయేలు యెషయాను ఒక ప్రశ్న అడుగుతాడండి. ఏంటో తెలుసా అండి? ప్రవక్త అయిన సమూయేలు అడిగిన ప్రశ్న, నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా?
అంటే ఇంకా ఎవరైనా ఉన్నారా నీ కుమారులు? నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని అడిగే వరకు కూడా యెషయా దావీదు గురించిన ప్రస్తావన సమూయేలు ఎదుట తీసుకురాలేదండి. వెంటనే సమ యెషయా చెప్తున్నారు, ఆ కడసరి వాడు ఒకరున్నాడు, చివరి వాడు ఒకడు ఉన్నాడు, అతడు గొర్రెల కాపరి అని చెప్పాడు. సమూయేలు ఒక ఇంటికి ఒక అతిథి వస్తున్నప్పుడు ఈ పెద్ద కుమారుడు, ఇతను చిన్న కుమారుడు, మూడో కుమారుడు, నాలుగో కుమారుడు అని పరిచయం చేస్తారు, ఇతను ఇలా చేస్తున్నాడని. కానీ వాళ్ళ తలంపుల్లో కూడా, వారి ఆలోచనలో కూడా సమూయేలు గురించి, సమూయేలు దావీదు గురించి అడిగే వరకు కూడా దావీదు గురించి ప్రస్తావన సమూయేలు ఎదుట తీసుకురాలేదండి. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు సమూయేలు ఉంటాడు, అతను వచ్చే వరకు మనం అందరం ఇక్కడే కూర్చున్నాం, వెళ్ళి అతన్ని పిలుచుకుని రండి అని చెప్తాడు. పదహారో అధ్యాయం పన్నెండో వచనంలో దావీదు ఎర్రని వాడును, మంచి నేత్రములు కలవాడును, సుందరుడే ఉండి ఆ యొక్క గొర్రెల నుంచి ఆ సమూయేలు ఎదుట నిలబడి ఉండినప్పుడు వెంటనే దేవుని స్వరము సమూయేలుతో, ఇతనే నేను కోరుకున్న వ్యక్తి, ఇతనినే నేను కోరుకున్నాను, ఇశ్రాయేలు మీద రాజుగా నియమించాను అనగానే వారి అన్నదమ్ముల అందరి ఎదుట, అక్కడ మనం బైబిల్లో వచనాలు చూసినట్లయితే వారి అన్నదమ్ముల అందరి ఎదుట సమూయేలును దావీదు సమూయేలును తైలంతో రాజుగా అభిషేకించాడంటండి. చూసారా అండి? కనీసం సమూయేలు దావీదు గురించి అడిగే వరకు కూడా అతడు ఉన్నాడు, నాకు ఇంకొక కుమారుడు ఉన్నాడు అని యెషయా తన గురించి చెప్పలేదు. అలాగే ఒక గొర్రెల కాపరి చివరివాడు ఏం చేస్తాళ్లే అని అనుకున్నారు. ఆ కుటుంబంలో ఎవ్వరు కూడా దావీదుకి విలువివ్వలేదు. కానీ దావీదు గురించి దేవుడు ఆలోచించాడండి. దేవుడు ముందుగానే తలంచుకున్నాడు. తలంచుకొని ఆ యొక్క వచనాల్లో అన్నదమ్ముల అందరి ఎదుట ఎవరైతే విలువివ్వలేదో, ఎవరైతే ఆయనకు విలువివ్వలేదో వారి ఎదుట దావీదును దేవుడు తైలంతో సమూయేలు చేత అభిషేకించబడ్డాడండి. నీకు కూడా విలువ లేదేమో, నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య విలువ లేదేమో, నీకు ఆస్తి లేదు, జ్ఞానం లేదు, ఎలా బ్రతుకుతారు అని నీకు అనుకుంటూ ఉంటున్నారేమో. ఒక్కటి గుర్తుపెట్టుకో, విలువలేని నీ జీవితాన్ని ఎలా అయితే ఒక గొర్రెల కాపరిని దేవుడు విలువలేని స్థితిలో సమాజంలో ఉన్న గొర్రెల కాపరిని దేవుడు ఒక రాజుగా నియమించాడో, నువ్వు దేవుడు నిన్ను గురించి ఆలోచిస్తున్నాడు, చింతిస్తున్నాడు, నిన్ను గురించి తలంచుకుంటున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, దేవుడు నీకు విలువిస్తాడు. ఈ లోకంలో నీకు ఎవ్వరు విలువివ్వకపోయినా దేవుడు నీకు విలువిస్తాడు. ఎలా అయితే దేవుడు ఆ యొక్క దావీదుని లేవనెత్తాడో, ఎలా అయితే దేవుడు దావీదుని హెచ్చించాడో, నిన్ను గురించి దేవుడు విలువిస్తాడు. నీ గురించి ఆలోచించాడు కాబట్టి, దావీదు గురించి దేవుడు ఆలోచించాడు కాబట్టి దేవుడు ఒక ఒక రాజుగా అభిషేకించాడు. నువ్వు అనుకుంటా ఉండొచ్చు నాకు విలువ లేదే, గుర్తుపెట్టుకో, దేవుని దృష్టిలో నువ్వు ఉన్నావు, దేవుడి ఆలోచనలో నీవు ఉన్నావు, దేవుని తలంపుల్లో నీవున్నావు. ఎంత గొప్ప ధన్యత అండి. మన ఒక వాక్య ప్రసంగ అంశము నిన్ను గురించి దేవుడు తలంచుకొనుచున్నాడు. మొట్టమొదటిగా నా బాధ దేవునికి తెలుసా, ఆయన తలంపుల్లో ఉందా అని అనుకుంటున్నావేమో. రెండవదిగా విలువ లేని నా జీవితాన్ని గురించి దేవుడు ఆలోచిస్తాడా? మూడవదిగా శారీరకంగా ఏదైనా లోపం కలిగి ఉన్నావా, దేవుడు నిన్ను గురించి ఆలోచిస్తున్నాడు. శారీరకంగా ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు శారీరకంగా ఏదైనా నువ్వు లోపాన్ని కలిగి ఉన్నావా, అయినప్పటికీ కూడా దేవుడు నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఎలినర్ యంగ్ అనే ఒక ఒక చిన్న పాప నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరులో అమెరికాలో వాషింగ్టన్లో జన్మించిందండి. తను జన్మించిన ఐదు సంవత్సరాల్లోనే పోలియో వ్యాధి వచ్చింది. ఆ పోలియో వ్యాధి వల్ల తను ఐదు సంవత్సరాలకి హాస్పిటల్లో ఉంది. ఆ ఐదు సంవత్సరాల్లో ఏడు నెలలు తను హాస్పిటల్లో ఉండాల్సి వచ్చినది. ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు డాక్టర్లు చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? ఈ బిడ్డ బ్రతకదు, బ్రతికినా కూడా ఎంతో కష్టంగా ఒకరి మీద ఆధారపడి ఎంతో కష్టంగా జీవనం కొనసాగించాలి అని చెప్పినప్పుడు వాడి తల్లిదండ్రులు, తన యొక్క తల్లిదండ్రులు అనుకున్నారంట, ప్రభా నువ్విచ్చిన బిడ్డ యేసయ్యా, నువ్విచ్చిన బిడ్డ తండ్రి, ఆ బిడ్డను స్వస్థపరచు, నీ చిత్తంలో ఆ బిడ్డను స్వస్థపరచు ప్రభా, నీ చిత్తాన్ని ఆ బిడ్డ ఎడల జరిగించు ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు, అలా ఆ విధంగా వారు దేవుడి ఎదుట సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని రోజులకి తను కొంచెం కొంచెంగా స్వస్థత తనలో జరగడం చూసి ఉన్నారు. తన వయసు తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్యలో మధ్యలో ఏం జరిగిందంటే అనేక సార్లు తన శారీరకంగా అనేక సార్లు ఎన్నో సార్లు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అప్పుడు తను గుర్తు చేసుకుంది, తొమ్మిదో సంవత్సరంలో హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు వారి తల్లి చెప్పిన మాట గుర్తొచ్చింది. ఎలా అయితే ఆ చిన్నప్పుడు ఐదు సంవత్సరాలప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ప్రార్థన చేశారో అప్పుడు తనకు గుర్తొచ్చింది, ప్రభా నేను చనిపోతానేమో తండ్రి నన్ను స్వస్థపరచు ప్రభా, తను ఒక డాడీలాగా ఒక తండ్రిలాగా ఊహించుకొని నాకు స్వస్థపరచు ప్రభా, నువ్వు సర్వశక్తిమంతుడు కదా ప్రభా అనుకొని ప్రార్థన చేస్తూ ఉండేది. కానీ దేవుడు తన మొరను వినలేదంటండి. దేవుడు తన స్వస్థపరచలేదు. కానీ ఇంకా దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు అని తనని ఇంకా దేవుణ్ణి ప్రేమించడం, తన సర్వాధికారి ఆయన నా తండ్రి అని ఆయన మీద పూర్తిగా ఆనుకోవడం మొదలుపెట్టిందంట. అలాగే తను పద్నాలుగో సంవత్సరంలో హాస్పిటల్ నుంచి బయటకు వస్తున్నప్పుడు మోకాళ్ళు పక్కటెముకల నుంచి తనకి ఒక ఒక స్టీల్ రాడ్లు అమర్చారు రెండు కాళ్ళకి. తను నడవాలి అంటే రెండు కర్రల సహాయంతో తను నడుస్తూ ఉండేది. తన పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో తన దగ్గరలో ఉన్న ఒక చర్చ్కు వెళ్తూ ఉండేది. ఆ చర్చ్లో ఒక రోజు ఆదివారం ఈ విధంగా చెప్పారంట, ఈ రోజు సాయంత్రం ఒక స్పెషల్ గెస్ట్ ఈ యొక్క కూటానికి, ఒక మీటింగ్కి ఒక స్పెషల్ గెస్ట్, ఒక మిషనరీ వస్తారు, మీరందరూ మరలా సాయంత్రం కూడుకొనాలి, ఈ యొక్క సన్నిధిలో కూడుకొనాలి అన్నప్పుడు అక్కడ రైతులు ఉండే ప్రాంతం కాబట్టి చాలా మంది ఆ యొక్క మీటింగ్కి వచ్చి ఉన్నారంట. ఆయన ఒక చైనా మిషనరీ. ఆ చైనా మిషనరీ దేవుని గురించి చెప్తూ, దేవుని యొక్క మాటలు చెప్తూ ఆ యొక్క ఆ ప్రసంగంలో వారితో ప్రతి ఒక్కరితో ఈ విధంగా అన్నారంట, ఇక్కడ దేవుడు ఎవరినైనా మిషనరీగా పిలుస్తున్నారా, లేచి నిలబడండి అనినప్పుడు ఆ యొక్క పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆ బిడ్డకు ఒక సందేహం వచ్చిందంట అండి. ఏంటో తెలుసా, ఇక్కడ అందరూ రైతులు కదా, వారిని పిలుస్తున్నారేంటి, వాళ్ళు యొక్క భూములను వదిలేసి ఎక్కడికి వెళ్తారు అని అనుకుందంట. కానీ కొన్ని నిమిషాలకే దేవుడు నన్నే ఒక మిషనరీగా పిలుస్తున్నారు, నన్నే తన సేవకు పిలుస్తున్నారని గ్రహించి కష్టంగా తన కర్రలతో లేచి నిలబడి, నడవలేని రెండు పోలియో కాళ్ళతో లే కర్రలతో లేచి నిలబడి దేవుడు నన్ను మిషనరీగా పిలుస్తున్నాడని చెప్పినప్పుడు అక్కడున్న ఆ సంఘం ఎదుట, ఆ చర్చ్లో లేచి నిలబడినప్పుడు అక్కడున్న సంఘం వారంతా, కాలు లేని యవ్వనస్తురాలు ఏమి చేయగలుగుతుంది, ఏమి సాధించగలుగుతుంది అని అని అక్కడ వాళ్ళందరూ ఒక ప్రశ్నగా చూశారంటండి. వా తనలో వారిలో వారు చెప్పుకుంటూ ఉన్నారంట. కానీ ఆ మిషనరీ ఒక మాట చెప్పారంట, దేవుడు ఎవరినైతే పిలుచుకుంటున్నారో వారిని వాడుకున్న సామర్థ్యం కల దేవుడు అని చెప్పినప్పుడు తను అయిపోయింది. కానీ కొన్ని సంవత్సరాలకి నాలుగు సం నాలుగు సంవత్సరాలు బైబిల్ కాలేజీలో తర్ఫీదు పొందిందండి. బైబిల్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఒక మిషనరీ బోర్డుకి తను తను సమాచారం అందించిందంట, నేను ఒక ప్రాంతానికి ఒక మిషనరీగా వెళ్ళాలనుకుంటున్నాను, మీరు నాకు సహాయం చేయమన్నప్పుడు వాళ్ళు ఏమన్నారో తెలుసా అండి, ఇటువంటి శారీరకంగా బలహీనన్న వ్యక్తులను మేము ఇప్పటి వరకు ఎక్కడికి కూడా మిషనరీగా పంపలేదు, కాబట్టి నువ్వున్న ప్రాంతంలోనే నువ్వు సేవ చేయి, నువ్వున్న ప్రాంతంలోనే నువ్వు సేవ చేస్తా ఉండు అని చెప్తా ఉన్నప్పుడు తనకు అర్థమవుతుందంట, దేవుడు నన్ను ఇక్కడ సేవకు చేయడానికి నన్ను పిలవలేదు ఒక మిషనరీగా, దేవుడు నన్ను తీసుకెళ్తాడు, నేను ఎంత బలహీనంగా ఉన్నానని వారం రోజులు ప్రార్థనలో కనిపెట్టిన తర్వాత దేవుడి చిత్తానుసారంగా ఇండోనేషియాలో ఒక తెగలో దగ్గరికి, ఒక ప్రాంతం దగ్గరికి, జయ అనే ఒక ప్రాంతం దగ్గరికి, ఆ తెగ దగ్గరికి నువ్వు వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు అని చెప్పినప్పుడు ఆరు నెలలు కష్టపడి, ఆరు వారాలు ప్రార్థన చేసిందండి. ఆరు నెలలు కష్టపడి వారి యొక్క ఇండోనేషియా భాష యొక్క తెగను, తెగలో మాట్లాడే భాషను నేర్చుకుందంటండి. ఇంకా ఎంత గొప్ప విషయం తెలుసా అండి, ఆ తెగలో భాష నేర్చుకుంటూ ఉన్నప్పుడే బైబిల్ను వారి యొక్క భాషలో ట్రాన్స్లేట్ చేసిందంట.
ఆ భాషలో ట్రాన్స్లేట్ చేసి ఆ తెగవారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ తెగవారు చూచినప్పుడు వారికి వారు సరిగ్గా బట్టలు వేసుకోలేని స్థితి, వారు ఎంతో అనాగరికంగా ఉండడం చూసి దేవుని ప్రేమను వారి దేవుని ప్రేమను వారికి కనపరిచి, వారికి సువార్తను చెప్పి, వారికి చదువు చెప్పి, వారికి వైద్య సేవలను అందించి వారికి వారిని ఎంతగానో ప్రోత్సహించింది. వారు ఆమె యొక్క కాళ్లను చూపించినప్పుడు ఈ విధంగా అంటారంటండి. ఏమంటారో తెలుసా? మీ కాళ్లను చూచినప్పుడు దేవుడు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మేము చూస్తున్నాం. ఎందుకో తెలుసా? ఇలాగ పోలియో వచ్చిన వ్యక్తులు ఈ తెగలో ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఈ పోలియోతో బాధపడుతున్నారు. కానీ ఆ పోలియో వారు ఎప్పుడు కూడా బయటకు రాలేరు, వాళ్ళ ఇంటిలో నుంచి వాళ్ళ గుడిసెలో నుంచి బయటకు రాలేరు. కానీ మిమ్మల్ని దేవుడు ఆ పోలియోతో బాధపడుతున్న కాలు లేని మిమ్మల్ని దేవుడు ఇక్కడికి ప్రేమించి మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో చూపించారు అని చెప్తారంటండి. ఎంత గొప్ప ధన్యత అండి. ఆవిడ కొన్ని రోజులకి కొన్ని రోజులకి అమెరికా వచ్చేసింది. కానీ ఇప్పుడు ఆ తెగవారికి ఏ ఒక్క మిషనరీ సహాయం అక్కర్లేదండి. ఎందుకో తెలుసా? ఆ తెగవారు దేవుడిలో బలపడ్డారు, కొన్ని సంఘాలను నిర్మించుకున్నారు, బట్టలు ధరిస్తున్నారు. పాశ్చాత్య మనం ఎలా ఉంటున్నామో వారు బట్టలు ధరించి పాశ్చాత్య సంస్కృతిని వారు అనుసరిస్తున్నారు. ఇప్పుడు ఏ ఒక్క మిషనరీ అక్కర్లేదు. వారు దేవుడు ఏంటో, దేవుడి శక్తి ఏంటో, దేవుడు ఎవరో తెలుసుకొని వారికి వారే సంఘాలు స్థాపించుకున్నారు. ఒక బలహీనమైన వ్యక్తి, ఒక బలహీనమైన ఆమె ఏమి చేయగలదు అని ఒక మిషనరీ సంస్థ కూడా పంపించడానికి తిరస్కరించారు. కానీ దేవుడు ఆమెను గురించి ఆలోచించి ఒక ప్రాంతానికి ఆశీర్వాదకరంగా, అలాగే కాదు తరతరాలకు ఉపయోగపడే పరిశుద్ధ గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేయడానికి దేవుడు తనని వాడుకున్నాడండి. ఎంత గొప్ప ధన్యత అండి. చూసారా, మనం అనుకుంటా ఉంటాం మన ఈ శరీర బలహీనత గురిలో ఉన్నాను, నన్ను గురించి కూడా దేవుడు ఆలోచిస్తున్నాడా? ఒక కాళ్ళు లేని వ్యక్తి ఆ తెగ దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఎంతగా ఆశీర్వదింపబడ్డారో, ఎంతగా దేవుని తెలుసుకున్నారో, ఎంతగా వారు ఇప్పటికి కూడా ఆమె ట్రాన్స్లేట్ చేసిన బైబిల్ని చదువుతున్నారు, ఎంతగా ఆశీర్వదించారో చూసారా కదా అండి. దేవుడు నీ గురించి గొప్ప తలంపులు కలిగి ఉన్నారు. నువ్వు శారీరకంగా అంగవైకల్యం కలిగి ఉన్న వ్యక్తివేమో, శారీరకంగా బలహీనమైన వ్యక్తివేమో, దేవుడు నీ గురించి గొప్ప తలంపులు కలిగి ఉన్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు నిన్ను గురించి తలంచుకొనుచున్నారు. మొట్టమొదటి పాయింట్, నా బాధ దేవునికి తెలుసా? సమస్తము తెలుసు. మన రెండవదిగా, విలువలేని నా గురించి దేవుడు ఆలోచిస్తున్నాడా? నీ గురించే దేవుడు ఆలోచిస్తున్నాడు. మూడవదిగా, శారీరకంగా బలహీనమైన నన్ను గురించి దేవుడు గొప్పగా తలుస్తున్నాడా?
ఎంతో గొప్పగా దేవుడు నీ గురించి, కార్యాల గురించి, నీ గురించి చింతిస్తున్నాడు, తలస్తున్నాడు. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, నీ కృపా కాపుదల దయచేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నీ కృపలో ప్రభా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీ కృపలో వర్ధిల్లడానికి మాకు సహాయం దయచేయండి. నీ యొక్క గొప్ప శక్తిని అనుగ్రహించండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఆదరణ లేక ఎవరు నా గురించి ఆలోచించరని బాధపడుతున్నావో, దేవుడు నా గురించి తలుస్తున్నారు, నా గురించి ఆలోచిస్తున్నారని ధైర్యం తెచ్చుకునే గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించయ్యా. నీ కృపలో వర్ధిల్లింప చేయ, నీ నామాన్ని ఘనపరుచుకోనండి. ప్రతి ఒక్కరికి నీవున్నావని ధైర్యాన్ని కలగచేయండి తండ్రి. నీ యొక్క శక్తితో, నీ యొక్క ధైర్యంతో ప్రతి ఒక్కరిని నింపండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరిని నీ యొక్క శక్తితో, ధైర్యంతో నింపుతున్నందుకు నీకు వందనాలు. కేవలం నీ నామాన్ని మహిమపరుచుకున్నందుకు నీకు వందనాలు. మాతో మాట్లాడిన దేవా నీకే కోట్లాది కృతజ్ఞతలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు దీవెన పొందినట్లయితే మీ యొక్క కార్యక్రమాన్ని మీ బంధువులకు, మీకు స్నేహితులకు పరిచయం చేయండి. ఎంతో మందికి ఆదరణ కలిగిస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. గుర్తుపెట్టుకోండి, దేవుడు మన గురించి, నీ గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు. దేవుడు మనకు తోడే ఉండును గాక. ఆమెన్.